హాయ్ అండి, ఇవాళ మనం చికెన్ పకోడా చేసుకుందాం. చూద్దాం రండి. దానికి కావాల్సినవి ఒక కప్పు పెరుగు, సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఇది వచ్చేసి చికెన్
ఏం మాట్లాడరు? చూసారా?
కార్న్ఫ్లోర్.
పకోడా మసాలా, ఇది వచ్చేసి గరం మసాలా అండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఇది కూడా, కార్న్ఫ్లవర్ ఒక హాఫ్ హాఫ్ కప్పు. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేది ఎలాగో చూసుకుందాం. ఫస్ట్ ఇందులో పెరుగు వేద్దామండి బౌల్. తర్వాత ఇందులో మసాలా, చికెన్ పకోడీ మసాలా వేద్దాం. అండ్ ఈ హాఫ్ స్పూన్ కారం అండ్ గరం మసాలా,
తగినంత కారం, తగినంత గరం మసాలా.
సరిపడా ఉప్పు అండి, హాఫ్ స్పూన్ సరిపోద్ది అనుకుంటున్నాను నేను. అండ్ కార్న్ఫ్లవర్, ఇవన్నీ వేసి కార్న్ఫ్లవర్ తర్వాత కావాల్సిన చూసి తీసుకుందామండి, హాఫ్ కప్పే కదా. ఇవి మిక్స్ చేసుకుందాం. అంతా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ చేసి వేసుకుందాం. ఇది కడిగి పెట్టుకున్నామండి. సో దీన్ని ఇట్లే వాటర్ అంతా పోయిన తర్వాత ఇట్లా ఇందులో వేసేసి మిక్స్ చేద్దాం. ఇందులో ఇంకొంచెం కార్న్ఫ్లవర్ వేసుకుందామండి, కొంచెం లూజ్గా ఉంది కదా. మిగిలిన కార్న్ఫ్లవర్ కూడా మిక్స్ చేసుకున్నాము. దీన్ని ఇలాగే కలిపి కాసేపు వదిలేద్దాము. ఇదంతా దీనికి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత మనం పకోడీ చేసుకుందామండి. ఇప్పుడు సరిపోయిందండి. ఇది టైం హాఫ్ అన్ అవర్ వదిలేస్తున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎట్లా చేసుకోవాలో కూడా చూద్దాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం. తర్వాత గోళం పెట్టేసి ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువ పడుతుంది కాబట్టి మూత ఓపెన్ చేసి వేసుకుందాం.
వాళ్ళ వెండి కంచాల్లో తినేవారు. నువ్వు ఏడు తినేవారు చూద్దాం. అందులో వడ్డించిన అన్నం ఒకటే కదా.
ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా.
దానికి ఏ కంచంలో ప్లేట్ ఎలా వేస్తుందో అన్నది.
ఇప్పుడు మనం ఇది వేడయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ వేడైందండి, అందుకే ఇవి వేస్తున్నాను నేను. ఇంకా అన్నీ బాగా మిడిల్ మంటలోనే కాల్చుకుంటుంది. అంతా హెవీ మంట పెడితే అన్నీ మాడిపోతాయి తప్పితే లోపల ఉడకవు. కాబట్టి అంతా మిడిల్ మంటల మీదే చూడండి, సిమ్లోనే కొంచెం కాల్చుకోవాలి ఇవి.
ఇంకా కొంచెం నేను పట్టుకుంటా. అదే.
ఓకే అండి, మన చికెన్ పకోడా రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎర్రగా కాలిందో. ఇంతే సింపుల్గా మనం ఇంట్లోనే ఇట్లా చేసుకోవచ్చు.
ఈ వేడికి టేస్ట్ చేయలేం కాబట్టి ఇంతే. బాయ్.